మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని రేషన్ షాపుల వద్ద నిరుపేదలు గంటల తరబడి పడిగాపులు కాస్తున్నారు. 3 నెలల రేషన్ బియ్యం కోసం ఉదయం 6 గంటల నుండి ఖాళీ బస్తాలు క్యూ లైన్లో పెట్టి బియ్యం కోసం ఎదురు చూస్తున్నారు. షాపులో బియ్యం ఉన్నప్పటికీ అధికారులు అనుమతి ఇవ్వకపోవడంతో రేషన్ సరఫరా చేయడం లేదు. దీంతో తాము తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని అధికారులు స్పందించి తమకు రేషన్ బియ్యం సరఫరా చేయాలని కోరుతున్నారు.
నమస్తే. ఏ నేను ఫోన్ చేస్తా జర ఒక వారం రోజులు తీరదు.
ఎన్ని రోజులు తిరగబట్టి నువ్వు? ఎన్ని రోజుల నుంచి వస్తున్నావు?
ఏమన్నాయ్యా, నేను ఊరుకోయ్యాలని వచ్చిన.
తీసుకున్నావా మరి రేషన్?
తీసుకోలే.
ఏమంటారు?
తీసుకోకనే డబ్బులు పడుతుంది.
ఎన్ని గంటలకు వచ్చినావు?
నేను పొద్దుగాల వచ్చిన.
ఇస్తుర్రా? ఎందుకు ఇస్తలేరా?
ఏ అదేందా, అందరం వచ్చి కూర్చున్నాం, అందరం నేనే ఉండి పాడైనా.
ఎన్ని గంటలకు వచ్చినావు అమ్మ?
8 గంటలకు వచ్చిన. ఇప్పుడు ఎంత అవుతుందో, దూపనే అవుతుంది.
ఏమంటారు?
కోసుడు లేదు, తీసుడు లేదు.
ఎన్ని నెలలు రావాలి బియ్యం?
3 నెలలు.
ఇచ్చిర్రా ఇంతకుముందు ఎప్పుడు?
ఈ ఏడాది ఇచ్చినా కష్టమా? ఇయ్యకనే పోయిరి, మరి ఇయ్యకనే పోయిరి. ఏం చేస్తాం? కూర్చుండి కూర్చుండి నాకైతే యాష్టకు వస్తుంది చాయ్ లేక.